ఇంకొక విషయాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారు అంటే నేను పొలిటికల్గా విమర్శించాలని కాదు, ఆయన టీచర్స్ని చాలా తక్కువ చేసి చూసిన సందర్భాలను కూడా మనము అంతకుముందు గమనిస్తూనే ఉండేవాళ్ళం. అనంతపురం జిల్లాలో ఒక టీచర్, ఒక హెచ్ఎం, మీరు అనంతపురంలో కూడా ఉంటారు, ఈ స్కూల్లో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావాలా అని చంద్రబాబు నాయుడు గారు అక్కడికి విజిట్కి వెళ్ళి అడిగినప్పుడు, లేదు సార్ ఇది కొత్తగా అప్గ్రేడ్ అయింది స్కూలు, టీచర్స్ కూడా లేరని చెప్తే యూజ్లెస్ ఫెలో ఇన్ సస్పెండ్ చేయండి అని చెప్పిన మాటని మనం చూసినాం. ఇంకొక విషయాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారు అంటే నేను పొలిటికల్గా విమర్శించాలని కాదు, ఆయన టీచర్స్ని చాలా తక్కువ చేసి చూసిన సందర్భాలను కూడా మనము అంతకుముందు గమనిస్తూనే ఉండేవాళ్ళం. అనంతపురం జిల్లాలో ఒక టీచర్, ఒక హెచ్ఎం, మీరు అనంతపురంలో కూడా ఉంటారు, ఈ స్కూల్లో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావాలా అని చంద్రబాబు నాయుడు గారు అక్కడికి విజిట్కి వెళ్ళి అడిగినప్పుడు, లేదు సార్ ఇది కొత్తగా అప్గ్రేడ్ అయింది స్కూలు, టీచర్స్ కూడా లేరని చెప్తే యూజ్లెస్ ఫెలో ఇన్ సస్పెండ్ చేయండి అని చెప్పిన మాటని మనం చూసినాం.